Sakambari ఉత్సవాలు హిందూ సాంప్రదాయాలలో అత్యంత పవిత్రమైన శక్తి ఆరాధనకు అంకితమైన పండుగలలో ఒకటి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరిపే ఈ ఉత్సవాలు అమ్మవారి శాకంబరి దేవిగా అవతరించి లోకానికి వృక్ష సంపదను ప్రసాదించిన ఘట్టాన్ని గుర్తు చేస్తాయి. ఈ ఏడాది రోజు ఈ శోభాయమాన శాకంబరి ఉత్సవాలు జూలై ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో విజయవాడ ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ ఆలయంలో అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఆలయ అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం, ఉపాలయాలు, ఉత్సవ మూర్తులు అన్ని పచ్చని ఆకులు, పండ్లు, కూరగాయలు, దుంపగడ్డలతో అలంకరించబడ్డాయి. భక్తుల భాగస్వామ్యంతో దాతల టన్నుల కొద్ది కూరగాయలు, పండ్లను సమర్పిస్తున్నారు. ఈ మూడు రోజుల ఉత్సవాలు అమ్మవారి సన్నిధిలో ప్రకృతి పూజా తత్వాన్ని వెలికితీసే విధంగా ఉంటాయి. చివరి రోజు అయిన జూలై పదిన శాంతి హోమాలు, పూర్ణాహుతి తదితర పునీత కార్యాచరణలు నిర్వహించబడతాయి. పురాణాల ప్రకారం భూమిపై ఒకప్పుడు తీవ్రమైన కరువు ఏర్పడింది. వందేళ్ల పాటు వర్షాలు పడక భూమి పచ్చని తెలుగు కోల్పోయింది. పంటలు పండలేదు, నీటి వనరులు ఆరిపోయాయి, జీవులు ఆకలితో విలవిలలాడాయి. మునులు ప్రజలు పరాశక్తిని ప్రార్థించగా అమ్మవారు శతాక్షిదేవిగా అవతరించి వంద కళ్లతో నీలి వర్ణంతో తన శరీరం మీద పుష్పాలు, ఫలాలు, ఆకులు, కూరగాయలు ధరించి శాకంబరి దేవిగా ప్రత్యక్షమయ్యారని పురాణాలు పేర్కొంటున్నాయి. ఆమె చేతిలో వరి మొలకలు, దుంపగడ్డలు, ఆకుకూరలు ఉండగా ఆమె శరీరం నుండి ఫలాలు, వృక్షాలు ఉద్భవించాయి. ఆమె కన్నుల నుండి కారిన కన్నీళ్లు నదులుగా మారి భూమికి జీవం చేకూర్చినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆమె కరుణ వల్ల భూమి మళ్లీ సస్యశ్యామలమై జీవన వాతావరణం తిరిగి పునరుద్ధరమైందని చెబుతారు. ఆమె రాక్షసుడైన దుర్గాన్ని సంహరించినందున ఆమెను Durga Devi గా కూడా పిలుస్తారు. అయితే ఆమె శరీరం నుండి సకల వన సంపద ఆవిర్భవించడానికి గుర్తుగా ఆమెను శాకాంబరి అని సంబోధిస్తారు. శాఖ అంటే కూరగాయలు, బరి అంటే ధరించినది. అందుకే ఈ పేరుతో ఆమెను పూజిస్తారు. ఈ ఉత్సవాలు కేవలం ఒక ఆధ్యాత్మిక వేడుక మాత్రమే కాకుండా ప్రకృతికి మన కృతజ్ఞతలు తెలియచేసే సంకేతంగా నిలుస్తాయి. ప్రకృతి సమతౌల్యం, వృక్ష సంపద, పంటల పరిరక్షణ వంటి విషయాలను పరోక్షంగా గుర్తు చేస్తాయి. భక్తులు అమ్మవారి శాకాంబరి రూపాన్ని దర్శించి ఆమె ఆశీస్సులతో సుభిక్షంగా జీవించాలనే ఆకాంక్షతో భాగస్వామ్యం అవుతారు. ఈ మూడు రోజుల ఉత్సవాల్లో అమ్మవారిని కూరగాయలతో అలంకరించడం వలన పౌష్టికత, ఆహారం, జీవనాధారాల పట్ల గౌరవాన్ని కలిగించే విధంగా నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం శాకాంబరి దేవిని నమ్మిన వారికి పాపాలు తొలగిపోతాయని, భౌతికంగా అన్నపానాదులలో లోటు ఉండదని చెప్పబడింది. ఈ శాకాంబరి ఉత్సవాలు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో మాత్రమే కాదు, తెలుగు రాష్ట్రాల సహా దేశవ్యాప్తంగా అనేక శక్తిపీఠాలలో ఘనంగా నిర్వహిస్తారు. ఇది ప్రకృతి దేవతకు మనం ఇస్తున్న గౌరవానికి ప్రతీక మాత్రమే కాదు, భక్తి మరియు భూధర్మం మధ్య ఉన్న పవిత్ర బంధానికి మార్గదర్శకంగా నిలుస్తుంది.